This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం Rakta Maisamma దేవాలయంలో ఉన్నాము. ఈ అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకొచ్చిన బల్వంత్ రెడ్డి గారు ఉన్నారు. అమ్మవారి గొప్పతనాన్ని, ప్రత్యేకతను ఆయన మాటల్లో విందాం.
బల్వంత్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించాం అమ్మవారి గురించి. మాకు అమ్మవారు అనుకున్న కోరికలు నెరవేరుస్తుంది. ఆ నెరవేర్చినందుకు మేము పట్టు వస్త్రాలు తీసుకొచ్చినాము. ముగ్గురు మాతలు ఉన్నారు. ముగ్గురు మాతలు కూడా మూడు పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చాము మేము. అయ్యప్ప సన్నిధానం నుంచి మేము అయ్యప్ప తరపున అన్నీ తీసుకొచ్చాము. మేము మేము అయ్యప్ప స్వామి తరపు నుంచి మేము అక్కడ టెంపుల్ కడుతున్నాము. ఇది ఇక్కడ టెంపుల్ కట్టారు కదా, ఇదే విధంగా మా టెంపుల్ కూడా డెవలప్మెంట్ కావాలని చెప్పి అమ్మవారిని కోరుకున్నాము. మాకు కావాలని మాకు ఆశీర్వాదం గురించి మేము అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాం. అమ్మవారికి మొక్కితే కోరికలు మాత్రం నెరవేరుస్తుంది కంపల్సరీ. ఇక్కడ మొక్కి మనం ఎక్కడ పోయినా మనకు నెరవేరుస్తుంది ఆ కోరికలు మాత్రం. చాలా సంతోషంగా ఉన్నది మాకు మాత్రం.
ఇది అయ్యప్ప కోరిక గురించి తెచ్చినాం. ఇది ఆ గ్రామ దేవత, కులదేవత, అందరికీ మంచి జరగాలని కోరుకున్నాము. అట్లాగే అయ్యప్ప గుడి నిర్మాణం చేయాలని నిర్ణయించుకున్నాము. అమ్మవారికి పట్టుబ తీసుకొస్తే మాకు నెరవేరుస్తాను తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నాం పట్టు వస్త్రాలు.
చాలా బాగా అనిపించింది. ఇక్కడ మైమగల అమ్మవారు అంటే ఇప్పుడు మేము అక్కడ అయ్యప్ప సన్నిధానం నిర్మిస్తున్నాము. సేమ్ ఇలానే ఇలానే మంచిగా మాకు కూడా అక్కడ జరగాలని మేము పట్టు వస్త్రాలు మా గురుస్వాముల ద్వారా అమ్మవారికి అర్పించినాం. నా పేరు మధుసూదన్ రెడ్డి.